యేసుతో ప్రతిదినమనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక కొందనాలు తెలియజేస్తున్నాను ప్ర దేవుని పిల్లలారా ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివిన్నారు కదా ప్రతి ఉదయం దేవుడి చే శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా మీరెంతగానో దీవించబడుతున్నారు కదా ఈ ఉదయ కాలం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కోసం తీసుకొచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడ నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పుర్లిపారు నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు జ్వాలలు నిన్ను కాల్చవు రేజలో ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం మనకు అందరికీ ఇస్తున్నారు నాన్న దేవుని బిడ్డ చూడండి ఆయన అంటున్నారు నువ్వు నదులలో బడి వెళ్ళినా ఆ యొక్క మరి జలములు నిన్నేమీ చేయలేవు నీ మీద పొర్లి పారో అగ్ని మధ్య నడిచిన జ్వాలలు నిన్ను కాల్సాలు చూడండి ఎంత చక్కటి వాగ్దానం ఇస్తున్నారు ప్రియ పిల్లలారా మరి మీ కుటుంబంలో మీ జీవితంలో వచ్చే శ్రమలు బాధలు కష్టాలు శోధనలు అనారోగ్య పరిస్థితులు ఇవన్నీ కూడా మరి శ్రమ వెంబడి శ్రమలాగా మీ పైకి వచ్చేస్తూ ఉంటే మరి ఒక జలముల ప్రవాహం వలె మీదకి వచ్చేస్తూ ఉంటే మరి ఈ శ్రమల్లో నా జీవితం ఏమైపోద్దు నా కుటుంబం ఏమైపోద్దో నా బ్రతుకు ఏమైపోతుందో అని ఒకవేళ భయపడుతున్నారా ప్రియదేవుని బిడ్డలారా మరి యుదే కాలం ప్రభు మాట్లాడుతున్నారు అగ్ని వంటి శ్రమలు శ్రమ వెంబడి శ్రమ మరి మీ పైకి వస్తున్నప్పుడు ఏమైపోతుందో మా జీవితం ఏమైపోద్దో మా బ్రతుకు అని బాధపడుతున్నారా ఏంటయ్యా ఈ శ్రమలు అయ్యా ఇవి మేము తట్టుకోలేకపోతున్నాం అయ్యా మా జీవితం ఏమైపోతుందో అని బాధపడుతున్నారా కృంగిపోతున్నారా దేవుడు ఈ ఉదయ కాలం మీతో మాట్లాడుతున్నారు నాన్న ఆయన అంటున్నారు మీరు నదుల్లో బడి వెళ్ళినా అవి మీద మీ మీద పొరలువు అగ్ని మధ్య నడిచినా అవి మీ మిమ్మల్ని కాల్చాలవు ఎందుకనంటే నేను మీకు తోడై ఉన్నాను ఎంత గొప్ప దేవుడండి శ్రమల్లో బాధల్లో కష్టాల్లో అనారోగ్యాల్లో మరి భయంకరమైన వేదనలు అని ఉంటున్నప్పుడు మనతో దేవుడు ఉండే దేవుడు అండి మన దేవుడు ఆయన మరి మనతోనే ఉంటాడు వెంబడే ఉంటారు మనకే హాని కలగనివాడు ఆ శ్రమల్లో ఆ శ్రమలు మన జీవితాన్ని నాశనం చేయడానికి దేవుడు అధికారం ఇచ్చిన వాడు కాదు మరి దేవుని బిడ్డ నిజమే కదా ఇస్రాయేల్ ప్రజలు మరి ఆ యొక్క ఎర్ర సముద్రము మధ్యలో వారు నడుస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క జలములు వారి మీద పొర్లి రాలేదు కదా వారు సురక్షితంగా ఆరిన నేలను నడిచి మరి వెళ్ళారు కదా ప్రియదేవుని బిడ్డల బిడ్డలారా మరి ఆ యొక్క మరి ఆ యొక్క నీరు వారిని ఏమీ చేయలేకపోయింది వారి మీద పొర్లి రాలేదు ప్రియదేవుని బిడ్డ అలాగే అగ్ని మధ్యలోనికి షటర్కు మెషకు అబెదనగోలు వెళ్ళినప్పుడు మరి ఆ యొక్క అగ్ని వాసన కూడా వారికి అంటలేదు వారు సురక్షితంగా ఉండగలిగారు కారణం ఏంటంటే అగ్ని వారిని ఏమీ చేయలేకపోయింది కారణం ఏంటంటే దేవుడు వారికి తోడుగా ఉన్నారు కనుక ప్రేదేవుని బిడ్డ వారికే కాదు ఈ ఉదయ కాలం కూడా దేవుడు తోడుగా ఉన్నాడు అగ్ని వంటి శ్రమలయ్యా జలములు వంటి శ్రమలయ్యా నా మీదకి వస్తున్నాయ్యా ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రభు ఈ శ్రమల్లో మరి నేనేమైపోతున్నా తెలియట్లేదు ప్రభా అని బాధపడుతున్నావా కృంగిపోయి ఉన్నావా ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు ఎన్ని శ్రమలు వచ్చినా జలములు వంటి శ్రమలైనా అగ్ని వంటి శ్రమలైనా నేనేమీ చేయవు ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నానని ప్రభు చెప్తున్నారు దేవుని బిడ్డ ఆయన మనకు తోడుగా ఉంటే అగ్ని అయినా మళ్ళీ ఏమీ చేయలేదు జలములైనా మళ్ళీ ఏమీ చేయలేవు దేవుని యొక్క కాపుదల దేవుని యొక్క మరి మరి భద్రత మనకు దేవుడు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు ఈ ఉదయ కాలం మరి ఈ వాగ్దానం ఉంటు వింటున్న నీ జీవితంలో ఎన్ని శ్రమలు ఎన్ని బాధల్లోనూ ఉన్నావో దేవుడు ఉదయ కాలం నీతో మాట్లాడారు నానా ఇంకా ఎప్పుడూ కూడా నువ్వు మరి ఆ ధైర్యంగా ఉండదు ధైర్యంగా ఉండు అగ్ని వంటి శ్రమల్లో జలముల వంటి శ్రమల్లో దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన నీకు కాపుదల ఇచ్చి మరి ఆ జలములలో నుంచి అగ్ని వంటి శ్రమల్లోంచి జలముల వంటి శ్రమల్లోంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రార్థన చేసుకో దేవాది దేవుడు మరి ఆయన శ్రేష్టమైన కృపా దీవన ఆశీర్వాదాలతో ఆయన నేను నింపునుగాక ప్రార్థన చేసుకుందామా మహాగణుడా పరిశుద్ధుడా కృపామయుడ నీ కొందనాలు స్తోత్రాలయ్యా ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలు స్తోత్రాలయ్యా అయా ఇచ్చిన ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి అయా గొప్ప దేవుడా శక్తిమంతుడా అయా మేము అయా తండ్రి నదులలో పడి మేము వెళ్ళినా ప్రవ్వ అగ్ని మధ్య నడిచిన అయా మాతో తోడుగా ఉండే దేవుడు అయ్యా అయ్యా మాకే హాని కలుగనీయకుండా కాపాడే దేవుడు అని అయ్యా ఎంతో శ్రేష్టమైన వాగ్దానం ద్వారా అయ్యా ఇదిగో తండ్రి మాతో మాట్లాడుతూ వచ్చేవు తండ్రి ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ వచ్చేవు దేవునికి ఉదరాలయ్యా అయా నాయన ఈ ఉదయకాలం నైన్ వాగ్దానం వింటున్నా అయ్యా బిడ్డల జీవితాల్లో ఎటువంటి శ్రమలు ఉన్నాయో తండ్రి ఎటువంటి బాధలు ఉన్నారు ఎటువంటి వేదనల్లో ఉన్నారు ఎటువంటి కృగ్గుదల్లో ఉన్నారో తండ్రి ఆయన ఒకవేళ అయా నదులు వంటి శ్రమలు చలములు వంటి శ్రమలు అగ్ని వంటి శ్రమల్లో అయా బిడ్డలు ఆడిపోతున్నారేమో తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోయ్యా అయా నా తండ్రి ప్రభావ వారు నా తండ్రి వారికి నువ్వు తోడుగా ఉండి నడిపిస్తారని వాగ్దానం ఇచ్చిన దేవుడు అయ్యా అయాని కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవ అయా ఇదిగో తండ్రి ప్రతి వారి జీవితానికి ఏమేం కావాలన్నీ సమకూర్చండి అయ్యా వారికి ఉన్న ప్రతి శ్రమలో నుంచి ఏసు నామములో వారికి విడుదల కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను దేవానికి కొందనాలు స్తోత్రాలు వ్యాధి బాధల నుంచి విడుదల దయచేయండి అయ్యా అనారోగ్య పరిస్థితుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన అయాని కొందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా అలాగే తండ్రి నాయన రోగులను ముట్టుకో తండ్రి సంపూర్ణ స్వస్థత వారికి దయత్యమని ప్రార్థిస్తున్నాం అయా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభు నాయన అదిగో వ్యాపారాలు చేస్తున్న వారు వ్యాపారాలు దీవించండి చేతి పనులను దీవించండి వ్యవసాయ పనులు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా అయా నా తండ్రి నాయన నూతనమైన ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నీ కృపాక్షేమాలు ఈ సంవత్సర కాలం వరకు ఉండును కాకని ప్రార్థన చేస్తున్నాం అయ్యా అలాగే తండ్రి నాయన రోజంతా కూడా నీ ప్రశస్తమైన సన్నిధి ప్రతి ఒక్కరికి అనుగ్రహించి అయ్యా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకునమని ఏసునామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె నా ప్రాణము నిన్ను కోరేసయ్యా నన్ను చేరయ్యా